హాయ్ అండి, welcome to Jaanu Tarots. అందరూ కూడా బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నానండి. నాకు మాత్రమే త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం ఫీవర్తో ఉన్నాను నేను. దానివల్ల రీడింగ్ అయితే చేయలేదండి, సారీ అండి. చాలామంది మన వీడియోస్ని మిస్ అయ్యారు అనుకుంటాను, సారీ సారీ. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే మీ యొక్క డౌట్స్ని కామెంట్స్ చేయండి, మీ కామెంట్స్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఓకేనా? ఈ వీడియో ఎండింగ్ వరకు ఇంతవరకు కామెంట్స్ చేసిన వాళ్ళందరూ కూడా నేను రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు. డెఫినెట్గా ఈ వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి, మీ యొక్క కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? Thank you అండి, thank you so much. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరైతే చూస్తున్నారో మీరు అండ్ మీ మనసులో ఉండే పర్సన్కి మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ అనేది ఉన్నారా, ఓకేనా? థర్డ్ పార్టీ ఉందా మీ ఇద్దరి మధ్య? థర్డ్ పార్టీ అనేది ఉన్నారా లేదా చూద్దాం, ఓకేనా? ఖచ్చితంగా రీడింగ్ అండి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మరి ఆ వీడియోని చూసే నా వ్యూవర్స్ అందరికి కూడా వాళ్ళ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా, వాళ్ళ పర్సన్ అండ్ నా వ్యూవర్స్ మధ్యన థర్డ్ పార్టీ ఉన్నారా, యూనివర్స్ ఉన్నారా? The devil ఖచ్చితంగా ఉన్నారట, ఓకేనా? థర్డ్ పార్టీ కార్డే వచ్చేసింది, ఖచ్చితంగా ఉన్నారట. పేజ్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, queen of wands, third party, third party two cards వచ్చాయి. Six of pentacles, three of cups. Okay, cards కనిపిస్తున్నాయి కదా. ఇంకా స్ట్రెంగ్త్, సిక్స్ ఆఫ్ కప్స్. అదేంటో కానీ సేమ్ ఎనర్జీ వస్తుందండి వీడియో చేస్తున్నప్పుడు. నాకు ఖచ్చితంగా సిక్స్ ఆఫ్ కప్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ప్రతి వీడియోకి వస్తుంది అదేంటో. Seven of swords, two of wands, ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ సోర్డ్స్.
కార్డ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. మరి మీకు మీ పర్సన్ మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారా అంటే డెఫినెట్గా ఉన్నారు. అవునా, ఉన్నారా లేదా అది మీకు తెలుసు అనుకున్నా, తెలుసు అయితే నాకు కామెంట్స్ చేయండి. ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కొంతమందిలో ఫిఫ్టీ పర్సెంట్ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. అది జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ యొక్క మ్యారేజ్ అయిన పర్సన్కి ఓకే, మీరు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో మీకు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. మీ మ్యారేజ్ అయిన వాళ్ళు మీ పర్సన్ని అంటే మీ హస్బెండ్ కావచ్చు, వైఫ్ని కావచ్చు, మీ కొంచెం పడదు మీ ఇద్దరికి, మీ వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకరంటే ఒకరికి పడదు. నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ ఉంది. మీరు ఒకటంటే మీ వారు ఇంకొకటి అంటారు. మీరు అనుకున్న విధంగా మీ పర్సన్ ఉండడం జరగదు. కానీ మీ మనసులో ఉండే వేరే పర్సన్ ఉన్నారు చూడండి, ఆ పర్సన్కి మీరంటే ఇష్టం, ఈ కనెక్షన్ ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు తన లైఫ్లో తనకి మీరు కలిసినందుకు, దొరికినందుకు, డివైన్ అనేది నా లైఫ్లోకి పంపించినట్టున్నారు ఈ పర్సన్ని అని చెప్పేసి మీ పర్సన్ అయితే అనుకోవడం అయితే జరుగుతుంది. డివైన్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని కలిపారండి, ఓకేనా? ఎందుకంటే ఎవరైతే మ్యారేజ్ అయిన పర్సన్ ఉన్నారో వాళ్ళ పర్సన్తో ఒక నెగిటివిటీని అనుభవిస్తున్నారంటే ఇది పోయిన జన్మ బంధం కారణంగా ఈ యొక్క జన్మలో మీరు తనకి పరిచయం అయ్యారు అని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారు, ఓకేనా? ఈ కనెక్షన్ ఏమైనా ముందుకు వెళ్తుందా అనే ఆలోచనలో ఉన్నారు, ఖచ్చితంగా వెళ్తుందట. మంచి మంచి ప్లాన్స్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎవరైతే వీడియోని చూసే వాళ్ళు ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకెళ్ళాలి, హ్యాపీగా ఉంచాలి, ప్రపంచాన్ని తెలియచేయాలి అనే యొక్క థాట్స్లో మీ మనసులో ఉండే పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీతో కలిసి ఒక మంచి మీకు ఒక మంచి కప్ ఆఫర్ని ఇవ్వడం, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవడము, మిమ్మల్ని ఒక మంచి ఏమంటే పార్టీస్కి ఇట్లాంటి సెలబ్రేషన్కి అటెండ్ అవ్వడము, మీతో కలిసి ఒక మంచి హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేయాలని చెప్పేసి, మంచిగా జర్నీ చేయాలని చెప్పేసి ఒక లాంగ్ జర్నీ అవన్నీ కూడా అనుకుంటున్నారు మీ పర్సన్. మీరు చాలా జెన్యున్ పర్సన్ అట అండి. మీరు నాకు తెలిసి మీరు ఏదైతే అనుకుంటారో అది చేస్తారు. మీకు చేసే దాంట్లో తిరుగు ఉండదు, సక్సెస్ ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఒక అందంగా ఉంటారట. మిమ్మల్ని అందుకే మీ పర్సన్ ఇష్టపడుతున్నారు. మీ యొక్క మనసు చాలా మంచిది అని చెప్పేసి మిమ్మల్ని మీ పర్సన్ వదులుకోను అని చెప్పేసి అయితే చెప్తున్నారు. మీరు తన లైఫ్లో ఉండాలని చెప్పేసి మీ పర్సన్ దాన ధర్మాలు కూడా చేయడం జరుగుతుంది.
ఓకేనా? మీరు తన లైఫ్లో ఉండడం కోసం మీ యొక్క మనసులో ఉండే పర్సన్ దాన ధర్మాలు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే చెప్తున్నాను, మీకే థర్డ్ పార్టీ ఉన్నారు, లేదా ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ చాలా తక్కువ. ఇక్కడ ఎక్కువగా అయితే మీకే కనిపిస్తున్నారు. నాకు టూ కార్డ్స్లో కూడా వచ్చేసింది థర్డ్ పార్టీ అనేది. చాలా బ్లాక్ మ్యాజిక్ కానీ, ఒక నెగిటివ్ కానీ, ఒక కనుదిష్టి కానీ ఇట్లా అయితే ఎక్కువగా ఉంది మీ పైన. అసలు మీ మిమ్మల్ని మీ పర్సన్ అంటే థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని టార్గెట్ చేశారు. ఇంకా మీరు హ్యాపీగా ఉండడం వాళ్ళకి ఇష్టం ఉండదు, మీరు మంచిగా కష్టపడడం ఇష్టం ఉండదు, మీకు ఒక మంచి పేరు రావడం ఇష్టం ఉండదు. ఇలా మీకంతా కూడా మంచి జరగకుండా ఉండకపోవడాలి, మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉండాలి, మీరు చాలా ఎక్కువగా కష్టపడాలి, అందరు మిమ్మల్ని ఇట్లా నెగిటివ్గా మాట్లాడాలి మీ గురించి అనే ఒక ఆలోచనతో మీ పర్సన్ అయితే, అంటే మీ యొక్క థర్డ్ పర్సన్ మనసులో ఫీలింగ్స్ అయితే అలా ఉన్నాయి. కానీ మీ మనసులో ఉండే ఫీలింగ్స్, మీ మనసులో ఉండే పర్సన్కి మాత్రం మీ పైన మంచి ఫీలింగ్స్ ఉన్నాయి. ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని ఖచ్చితంగా మీతో రీయూనియన్ జరగాలని చెప్పి చూస్తున్నారు. ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది. సరైన డెసిషన్ తీసుకొని ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్తారు. ఇప్పుడు అనుభవిస్తున్న సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావాలి, హ్యాపీగా ఉంచాలి, ప్రపంచాన్ని తెలియజేయాలి, ప్రపంచం అంతా కూడా చూపించుకుంటూ మిమ్మల్ని సంతోషంగా చూసుకోవాలి అని చెప్పేసి అయితే మీ మనసులో ఉండే పర్సన్ అనుకుంటున్నారు. ఇది నిజమేనా? మీ మనసులో ఇలాంటి ఫీలింగ్స్తో థర్డ్ పర్సన్ ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. మరి మీ మనసులో ఉండే పర్సన్, మిమ్మల్ని ఇష్టపడే పర్సన్ మీకు ఇలానే ఒక మంచి కప్ ఆఫర్ని ఇవ్వాలనుకుంటున్నారా? మీతో మంచి ఫ్యామిలీని చూడాలనుకుంటున్నారా? మరి దానికి ఏంగిల్స్ ఒక గైడెన్స్ ఏంటి చూద్దాం. ఈ వీడియో మీ లైఫ్లో డెఫినెట్గా జరగాలనుకుంటే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. యూనివర్స్ అండ్ ఏంజిల్స్ చూసే నా వ్యూవర్స్ వాళ్ళకి, వాళ్ళ మనసులో ఉండే పర్సన్కి మరి మధ్యలో థర్డ్ పార్టీ ఉన్నారంటే డెఫినెట్గా ఉన్నారు, డౌట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. కాకపోతే ఆ థర్డ్ పార్టీకి నా వ్యూవర్స్కి అసలు చాలా నెగిటివ్ జరుగుతుంది, అసలు చాలా కష్టపడుతున్నారు, అయినా కూడా ఫలితం లేకుండా, పేరు లేకుండా అనుభవిస్తున్నారు పాపం జీవితాన్ని కూడా. మరి వాళ్ళ యొక్క కనెక్షన్కి, నా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ కనెక్షన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మరి ఈ కనెక్షన్ ఏమైనా ముందుకెళ్తుందా యూనివర్స్? మీరు ఏ గైడెన్స్ని ఇవ్వాలనుకుంటున్నారు? ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోని చూసే నా వ్యూవర్స్కి మీరు ఏ గైడెన్స్ని ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్?
చూడండి, పర్ఫెక్ట్ టైం, ఇది పర్ఫెక్ట్ టైం అట. ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నాన్ని మీరు చేయండి. ఇది కరెక్ట్ టైము, మీరు మంచి యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. Bottom of the deck, the situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ అయిపోతాయట. ఖచ్చితంగా ఆ థర్డ్ పార్టీ నుండి కానీ మీరు ప్రజెంట్ అనుభవిస్తున్న సిచ్యువేషన్ని ఇంప్రూవ్, ఆ సిచ్యువేషన్ నుంచి కూడా కొంచెం మీరు ఇంప్రూవ్ అవుతారట. చెప్పాను కదా, మీ పర్సన్ మిమ్మల్ని ఈ యొక్క నెగిటివ్ నుంచి బయటికి తీసుకెళ్ళాలి, హ్యాపీగా ఉంచాలని చెప్పి చూస్తున్నారు అన్నారు కదా. ఖచ్చితంగా అలాంటి నెగిటివ్ అన్నిటి కూడా మంచిగా ఇంప్రూవ్ అనేది చూస్తారట. ఓకేనా? మంచి కార్డ్స్ అయితే మీకు తెలియజేశారు ఏంజల్స్. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని మీరు క్లైమ్ చేసుకోండి, క్లైమ్ this video అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ కూడా కామెంట్స్ చేయండి, మీ యొక్క డౌట్స్కి నేను రిప్లై ఇస్తుంటాను. ఈరోజు మనకి చాలామంది డౌట్స్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి రిప్లై ఇద్దాం. ఓకేనా? ఇంకెవరు కామెంట్స్ చేశారో చూద్దాము. ముందుగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా అండి? కొంతమంది కామెంట్స్ చేశారు, మరి ఆ కామెంట్ ఎవరు చేశారో చూద్దాం. Okay, please universe and angels, Sharath Kumar and Sukanya గారికి మ్యారేజ్ జరుగుతుందా? యూనివర్స్, శరత్ కుమార్ అండ్ సుకన్య గారికి మ్యారేజ్ జరుగుతుందా? మ్యారేజ్ కోసం ప్లాన్స్ చేస్తున్నారు సుకన్య గారు. డివైన్ తోడుంటారు. కాకపోతే మ్యారేజ్ కోసం మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోతున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా జరుగుతుందండి. ఓకేనా? The star bottom of the deck డెఫినెట్గా జరుగుతుంది. ఎలాంటి నెగిటివిటీ లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఓకేనా సుకన్య గారు? ఓకే, ఇంకో comment. Please universe and angels, Veera Manasa and Satish గారికి మ్యారేజ్ జరుగుతుందా? Please universe, Veera Manasa and Satish గారికి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి మనకి. ఆల్రెడీ కార్డ్ పడిపోయింది. The hermit, the emperor, Ten of wands, six of cups, bottom of the deck. నాకు ఇక్కడ వీరమానస అండ్ సతీష్ గారికి మ్యారేజ్ జరుగుతుందా అంటే నాకు ఇక్కడ జరుగుతుంది, కాకపోతే చాలా కష్టపడాలి. ఇంతకుముందు కూడా చెప్పాను సతీష్ గారు, మీకు వీరమానసతో మ్యారేజ్ చేసుకోవాలంటే మీరు చాలా కష్టపడాలి. ఎవరైతే ఒక పర్సన్ మాత్రం వద్దు అని అనుకుంటున్నారు, కానీ ఆ వద్దు అనుకోవడానికి అది ఏదో పైనగా అనుకుంటుంది, కానీ మనసులో మాత్రం మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉంది. తను మీ లైఫ్లో లేనందుకు మీరు చాలా ఒంటరిగా బాధనైతే అనుభవిస్తున్నారు. మీకు చాలా టాలెంట్ ఉంది, కానీ ఆ టాలెంట్ని మీరు యూజ్ చేసుకోలేక ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయారు. మీరేంటంటే ఒక మంచి పేరున్న వ్యక్తి, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్లో కానీ మంచి పేరుంది మీకు. మీ నేమ్ ఎక్కడ బ్యాడ్ అయిపోతుందేమో అని చెప్పేసి మీరు కొంచెం ఎక్కువ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. కానీ ఒక చాలా మొయ్యలేని భారాన్ని అయితే మోస్తున్నారు. తనతో ఒక మంచి కప్ ఆఫర్ని ఇవ్వాలి, మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ కరెక్ట్గా తనకు అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పేసి అనుకోవడం అయితే జరుగుతుంది. మ్యారేజ్ జరుగుతుందా అంటే చాలా కష్టపడాలి. నాకు మ్యారేజ్ కార్డ్ అయితే వచ్చింది. The సరే the hero friends, ఖచ్చితంగా మ్యారేజ్ కార్డ్ ఇది. మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మ్యారేజ్ జరుగుతుంది. మీ ఇద్దరిట్లో ఒక ఫ్యామిలీ మాత్రమే ఒప్పుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మ్యారేజ్ జరుగుతుంది. ఇక్కడ చూడండి the lovers. ఇంకా the lovers అంటే ఒకరి నుంచి ఒకరు దూరంగా ఉన్నందుకు మీరు దూరంగా ఉన్నా కూడా మీ మనసులు మాత్రం దగ్గరే ఉంటాయి. ఒకరి నుండి ఒకరు విడిపోయి ఉండలేరు. డివైన్ అనేది మిమ్మల్ని కలిపారు. ఖచ్చితంగా మ్యారేజ్ అయితే జరుగుతుంది. మీరు చాలా కష్టపడితే మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది చూస్తారట. ఓకేనా? Please universe and angels, Radha and Anantha Reddy గారికి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? యూనివర్స్, రాధా అండ్ అనంతరెడ్డి గారికి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా ఈ ఇయర్లో? ఈ ఇయర్లో రాధా అండ్ అనంతరెడ్డి గారికి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి. రాధా అండ్ అనంతరెడ్డి గారికి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? Okay, six of pentacles, ace of cups, queen of wands. చూస్తున్నారా రాధా గారు? ఖచ్చితంగా థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. ఇప్పటివరకు ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఖచ్చితంగా ప్రాబ్లమ్స్కి అన్నిటికీ కూడా పులి స్టాప్ పెట్టబోతున్నారు. ఒక మీ యొక్క కనెక్షన్కి దారులు అనేది ఓపెన్ అయిపోతున్నాయి. కొన్ని గొడవల్ని కూడా అనుభవించారు ఈ కనెక్షన్కి. ఖచ్చితంగా వాటి అన్నిటికీ కూడా గుడ్ బై చెప్పేసి మీ మనసులో ఉండే ప్రేమని ఎక్కువగా మీతో మంచి లైఫ్ని చూడాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు.
మీకోసం వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. మంచి గైడెన్స్ని తీసుకొని మీ యొక్క పర్సన్ ఒక ఫైనాన్షియల్గా సెట్ అయిపోయి తనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇంకా మీరే తనకి కావాలనే ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకొని మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మధ్యలో ఆల్రెడీ ఒక థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. అయినా కూడా తన మనసులో మీరు ఉన్నందుకు మిమ్మల్ని కలవడం కోసం దాన ధర్మాలు అయితే చేయడం జరిగింది. టెంపుల్స్ కూడా వెళ్ళడం జరిగింది. మీరంటే తనకి ఇష్టం. అలాగే ఈ కనెక్షన్కి రీయూనియన్ జరుగుతుందంటే చూడండి, డెఫినెట్గా జరుగుతుంది. మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఓకేనా? ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది. ఓకేనా? రాధా అండ్ అనంతరెడ్డి గారికి ఈ ఇయర్లో రీయూనియన్ జరిగే అవకాశం డెఫినెట్గా ఉంది. ఈరోజు కామెంట్స్ అయితే ఇవేనండి. రేపటి రీడింగ్లో ఇంకెవరు కామెంట్స్ చేశారో మీ యొక్క కామెంట్స్కి నేను రిప్లై ఇస్తుంటాను. ఓకేనా? Thank you అండి. Thank you so much.